అనంతపురం జిల్లా గుత్తి జిల్లా గ్రంథాలయ కార్యాలయంలో ఈ నెల పద్నాలుగు నుంచి యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు గ్రంథాలయ అధికారి రామాంజనేయులు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై వరకు ఈ యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతాయని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
Good morning. ఈరోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవం జ- జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే గుత్తి శాఖ గ్రంథాలయం నందు ఈ గ్రంథాలయ వారోత్సవాలు జరపడం జరిగింది. ఈరోజు మొదటి రోజు కాబట్టి పిల్లల దినోత్సవము, అలాగే జవహర్లాల్ నెహ్రూ జయంతి రెండు కార్యక్రమాలు నిర్వ- నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ఈ గ్రంథాలయ పట్ల ప్రజలు ఎక్కువ ఆదరణ, ప్రజల నుంచి ఆదరణ తక్కువైంది కాబట్టి ప్రజల కొరకు ప్రజల్లోకి చేరుకోవాలనే ఉద్దేశంతో, గ్రంథాలయాలు చేరుకోవాలనే ఉద్దేశంతోనే ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజల నుంచి ఆదరణ కావాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా నవంబర్ పద్నాలుగు తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు కూడా ఈ గ్రంథాల వారోత్సవం నిర్వ- నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రంథాలయాల పట్ల ప్రజలకు మంచి చేర చేరాలా, మ- ఎక్కువ మంది పాఠకులు పెంచాలా, పాఠకుల యొక్క విజ్ఞానాన్ని పెంచాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంది. కాబట్టి ఈ గ్రంథాల వారోత్సవాలను సద్వినియోగం చేసుకొని ప్రతి విద్యార్థి, ప్రతి పాఠకుడు, ప్రతి చదువరి, భక్తులు ఎలాగైతే దేవాలయాలకు వెళ్తారో అలాగే చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా గ్రంథాలయానికి రావాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క చదువరి, ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని, పుస్తకాలను, పేపర్లను ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని రాబోయే తరాలకు మంచి విజ్ఞానం అందించాలని చెప్పి మంచి పౌరులు తయారయ్యే ఉద్దేశంతోనే మీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు పద్నాలుగు తారీఖు నుంచి పిల్లల దినోత్సవం నిర్వహిస్తున్నాము. రేపు పుస్తక ప్రదర్శన చేస్తున్నాము. మర్నాడు పదహారు తా- పదహైదు తారీఖు వచ్చేసి పదహారు వచ్చేసి గ్రంథాల ఉద్యమకారుల యొక్క వారి యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క స్ఫూర్తిని స్మరించుకుంటాము. పదిహేడు తారీఖు వచ్చి కవి సమ్మేళనము, పద్దెనిమిది తారీఖు వచ్చేసి పాఠశాల విద్యార్థులకు వివిధ రకాలైనటువంటి పోటీలు, పరీక్షలు నిర్వహిస్తున్నాము. తర్వాత ఇరవై తారీఖు, పంతొమ్మిది తారీఖు వచ్చేసి మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇరవై తారీఖు వచ్చేసి లాస్ట్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. గ్రంథాల ముగింపు సభ నిర్వహిస్తాము. ఆ రోజు ఈ గ్రంథాలయాల కోసం నిర్వహించినటువంటి వివిధ ఆ, పోటీలు అయితే నిర్వహించింటామో ఆ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేస్తున్నాము. ఆ రోజు ఆ రోజు ముగింపు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకు, మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా అందరికి కూడా ప్రత్యేక- ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. మా గ్రంథాలయాల పట్ల ఆదరణ తగ్గిపోతుంది ప్రజలు ప్రజల నుంచి కూడా. మీ ద్వారా మేము ఆ కోరుకున్నది ఒకటే, మీరు మాకు ప్రజలకి చేరుకోవాలనే ఉద్దేశంతో మా గ్రంథాలయాలు మీరు కొంచెం మాకు సహకారం అందిస్తే ప్రభుత్వం చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు కూడా ప్రజలకు తీసుకెళ్తాము. కాబట్టి మీరు కూడా మాకు సహాయం చేసి ఈ రాబోయే తరాలకి కూడా గ్రంథాలయాల పట్ల మక్కువ పెంచాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వము, మన విద్యాశాఖ మంత్రి గారు కూడా ఎంతో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ యొక్క కార్యక్రమాలను మేము ప్రజలకు తీసుకెళ్ళే ఉద్దేశంతోనే మేము ప్రతి కార్యక్రమం కూడా పబ్లిక్ చేరువాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మంచి కార్యక్రమం నిర్వహించేటప్పుడు మా మీడియా ద్వారానే ప్రతి ఒక్కరికి మేము కోరుకుంటున్నాము. మా గ్రంథాలయాల పట్ల మీరు దయ, ప్రేమ చూపించి ప్రజలకు మంచి విద్యావంతులు తయారు చేయని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.